తెల్లవారుజామున మూడు గంటలు లేచి సిబ్బందిని వేడుకున్నా తగినవన్ని నీళ్లు వదలడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేసిన మహిళలు. ఇరవై రోజులుగా ప్రజలు త్రాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతుంటే మున్సిపల్ ఇంజనీర్లు ఏం చేస్తున్నారని PPSS నాయకులు విమర్శించారు. కల్లూరి రాముడి గుడి సమీప కాలనీలో తగినవన్ని త్రాగునీటిని సరఫరా చేయాలని నగరపాలక సంస్థ సిబ్బందిని వేడుకున్నా మా మొర ఆలకించడం లేదంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం కాలనీలో పర్యటించింది. స్థానిక మహిళలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు తాగునీటి సమస్యతో పడుతున్న ఇబ్బందులు విని ప్రతినిధి బృందం సభ్యులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ సందర్భంగా కాలనీ మహిళా ప్రతినిధులు లక్ష్మమ్మ, ప్రమిళమ్మ, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి, కాలనీ అసోసియేషన్ నాయకులు డి కుమార్ మాట్లాడారు. ఈ పర్యటనలో కళావతమ్మ, జమణమ్మ, కృష్ణవేణి, కె మధుసూదన్, వై రామాంజనేయులు పాల్గొన్నారు.
నీళ్లు సరిగ్గా వస్తలేవు. ఇంతకుముందు బాగా వస్తున్నాయి, ఇప్పుడు సరిగ్గా వస్తలేవని ఇరవై రోజుల నుంచి రిపేర్ కూడా చేయించుకుంటాం మోటార్లు, అయినా రావడం లేదు.
సార్, నీళ్ళకి ఆడికి పోవాలి మేము? మోసుకొని కూడా చేత కాదు కదా సార్ ముసలోళ్ళము. ఈ సందు ఆ సందు ఆ సందు ఉన్నాయి, దండిగా ఉన్నాయి ఇండ్లు ఇక్కడ. నీళ్ళు ఆడ సార్, అర్ధ గంట కూడా ఉండడం లేదు సార్ నీళ్ళు.
నీళ్లు వదల కరెక్ట్ వదలకపోతే బోర్ వేయాలా, దానికి మోటార్ వేయాలా, ఇడిచిపెట్టాలా.
బోర్ వేయాలి ఒకసారి, ఏరియాకోటి ఓ ఏరియాకు ఒక బోరింగ్ ఉండాలి. ఎప్పుడు రాని రాకపోని అవసరానికి వస్తాయి కదా ఎప్పుడో ఒకసారి, నీళ్ళు రాకుండా.
కర్నూలు కార్పొరేషన్ పరిధిలో మారుమూల గ్రామం కంటే కూడా అన్యాయంగా నీళ్ల సమస్య తయారైపోయింది. ఇక్కడే మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి వార్డు కార్యాలయం ఉంది రోడ్డు అవతల. వార్డు కార్యాలయము, వార్డు సచివాలయము మధ్యలో ఉండేటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఇరవై ఐదు రోజుల నుంచి నీళ్ల కొరకు ఎదురు చూసి చూసి అసలు విసుగొచ్చిందని చెప్తా ఉన్నారు. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉన్నారు, అట్లాగే వృద్ధులు ఉన్నారు. ఎక్కడ పోయి నీళ్లు తెచ్చుకోవాలంటే ఎంతో కష్టం అవుతుంది. అట్లాగే ఏం మాకేం దాన ధర్మం చేయాల్సిన పనిలే, ఇండ్ల పన్ను కడుతున్నారు, కుళాయి పన్ను కడుతున్నారు, మళ్ళీ ఇండ్ల పన్ను సంవత్సరానికి పదహైదు శాతం పెంచుతున్నారు. అంటే ఇండ్ల పన్నులు పెంచడంపై ఉన్న శ్రద్ధ ప్రజలకు, పన్నులు కట్టే ప్రజలకు సౌకర్యాలు ఏర్పరచాలా, కనీసం నీళ్లు నీళ్లు సప్లై చేయాలనేటువంటి స్పృహ కూడా లేకపోతే ఇదేమో అధికారులండి? అంతమంది ఉన్నారు కార్పొరేషన్లో ఇంజనీర్లు, ఏం చేస్తున్నారు? సచివాలయ సిబ్బంది ఏం చేస్తున్నారు? ఆ ఇంజనీర్లు కొంతమంది అసిస్టెంట్ ఇంజనీర్లు ఫోన్ ఎత్తారు. అట్లాగే తెల్లవారుజామున మూడు గంటలకు ఒక మహిళ అయ్యా మాకు నీళ్లు వదలండి అని చెప్పి అడుక్కునే పరిస్థితి కర్నూలు జిల్లా కేంద్రంలో ఏర్పడిందంటే ఇది చాలా చాలా అవమానకరం. కాబట్టి కమిషనర్ గారు జోక్యం చేసుకోవాలి, వెంటనే పర్య పర్యటించాలి. ఈ ప్రాంతంలో తక్కువ స్థలంలో ఎక్కువ ప్రజలు ఉంటున్నారు, ఎక్కువ ఇళ్ళు ఉన్నాయి, అంతా పేదవాళ్ళు ఉన్నారు, రోజు కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్లకు నీళ్లు సక్రమంగా వదలకపోతే ప్రజలు ఎక్కడికి పోవాల పనులు వదులుకొని? కాబట్టి దయచేసి కమిషనర్ గారు జోక్యం చేసుకోవాలి.
ఏరియాలో వాటర్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. దీనికి కారణం మున్సిపాలిటీ అధికారులే. ఏఈ గారికి కూడా నేను పర్సనల్గా ఫోన్ చేస్తే కూడా ఏఈ గారు కూడా ఫోన్ ఎత్తడం లేదు. అలాగే సచివాలయంలో కూడా పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ రోడ్డుతో చాలా ఇబ్బంది పడుతున్నాము. గేర్లో ప్రజలు కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటర్ లేక బయట నుంచి తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అది కాక ఇక్కడ సందులో నిత్యావసరం వాటర్ అనేది నిత్యా నిత్యావసరం కాబట్టి ఒక బోరింగ్ కూడా లేదు.
బోర్లు లేవు ఇక్కడ. ఒక బోరింగ్ ఉంటే కూడా
బోరింగ్ వాటర్ అన్నా తెచ్చుకుందామంటే బోరింగ్ కూడా లేదు ఈ సందుల్లో.
గవర్నమెంట్ బోరింగ్ చేస్తే కూడా పర్వాలేదు.
కాబట్టి ఈ సమస్యను వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పి మా కాలనీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నా.